హలో ఫ్రెండ్స్, మా ఇంటి రుచులకు స్వాగతం. ఈరోజు నేను బీన్స్ తాలింపు చేస్తానండి. ఇవి కట్ చేసి పెట్టుకొని కడిగి పక్కన పెట్టుకున్నానండి. ముందుగా ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు ఇందులో వేసేసానండి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అవి వేగిపోయాక పెద్ద ఆనియన్ ఒకటి ఇందులో వేసేసానండి. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకు అండి, ఇది ఒక రెమ్మ కరివేపాకు కూడా ఇందులో వేసేసుకుందాము. అవి మగ్గిపోయాక మనం కట్ చేసి పెట్టుకుని బీన్స్ కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇవి ఉడకబెట్టట్లేదండి, అలాగే వేసేస్తున్నాను. ఎందుకంటే సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాం కదా, అందుకని సన్నగా తరిగితే తొందరగా మగ్గిపోతాయి. తగినంత సాల్ట్ వేసేసానండి. ఈ బీన్స్ తాలింపులోకి నువ్వుల కారం వేస్తే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకని నేను ఈ నువ్వుల్ని కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. చిటికెడు పసుపు కూడా అందులో వేసేసానండి. ఎండుమిర్చి, నువ్వులు, వేపి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, తెల్లగడ్డ, చిన్న ముక్క అండి, కొబ్బరి ముక్క చిన్నది వేసి ఇలా పౌడర్ చేసి పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ మోతాదులో పొడి చేశాను. మన బీన్స్ అయితే మగ్గిపోయాయి. అందులోనే ఈ మనం పొడి చేసి పెట్టుకున్న ఈ నువ్వుల పొడి కూడా వేసేసానండి. మొత్తం ఒకసారి కలుపుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. ఇది నేను ఇందులోకి అన్నంలోకి కలుపుకొని తినేయడమేనండి, మరి వేరే కూర అయితే ఏం చేయలేదు. ఈ నువ్వుల కారము బీన్స్ తాలింపు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కొంచెం నెయ్యిగా వేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. కారకారంగా చాలా కమ్మగా ఉండిందండి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.